నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం బీరవోల్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాల యందు జె కే ఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు పంపిణీ మరియు బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మానందచారి మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జె కే ఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి బీరవోలి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు పంపిణీ, అలాగే బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి ప్రభుత్వం మీకు అనేక సదుపాయాలు కల్పిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్చాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఐదు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలతో పని చేయించుకోవడం చట్టరీత్యా నేరం కాబట్టి కాబట్టి మీ పిల్లలను పనులకు పంపే బదులు బడులకు పంపాలని మీ అందరికీ మీ బ్రహ్మానందచారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాడు. వాస్తవంగా చదువుకు చదువు ఆస్తుల కంటే చదువు చాలా గొప్పది కాబట్టి ప్రతి ఒక్క పిల్లలను కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి.